నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే నెల రోజుల తర్వాత రావాల్సిన ఎండలు ఏవైతే ఉన్నాయో నెల రోజుల ముందే కువైట్లోకి ప్రవేశించాయని చెప్పేసి, దీంతో కువైట్లో ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఎండలు దంచి కొడుతూ ఉన్నాయి. ఉష్ణోగ్రతలు మనం చూసుకుంటే నలభై నాలుగు డిగ్రీలకు చేరువలో నమోదవుతూ ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు తెలిపారు. వేడిగాలులు క్రమంగా ఉష్ణోగ్రతలను పెంచుతూ ఉన్నాయని చెప్పేసి, దీంతో ప్రస్తుతం మనం చూసుకుంటే నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో దుమ్ము కారణంగా దృశ్యమానత తగ్గుతూ ఉందని చెప్పి ఆయన హెచ్చరించారు. మరోవైపు అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి, కొన్నిసార్లు కువైట్లోని వివిధ ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు పడవచ్చని చెప్పి ఆయన తెలిపారు. సముద్ర తీర ప్రాంతాలలో అలలు ఆరు అడుగులకు చేరే అవకాశం ఉందని చెప్పి, తాజా వాతావరణ సమాచారం హెచ్చరికల కోసం వాతావరణ శాఖ అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ అప్లికేషన్, సామాజిక మాధ్యమాల ద్వారా సమాచారం తెలుసుకోవాలని చెప్పి ఆయన తెలిపారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఎండలు మండిపోతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్నవారు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.